అవని అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని చేతిలో పట్టుకుని వేదవతి ఇంటి గుమ్మం ముందు నుంచొని, అమ్మ అన్నపూర్ణాదేవి, నిన్ను ఇవ్వటం ఇష్టం లేక నేను నాటకం ఆడుతున్నానని వీళ్ళంతా అనుకుంటున్నారు. నాకు కనిపిస్తున్న అగ్నిదేవుడు వీళ్ళ కళ్ళకు కూడా కనిపించేలా చెయ్యి తల్లి, నేను అబద్ధం చెప్తున్నాను, కుట్ర చేస్తున్నానని వీళ్ళంతా అనుకుంటున్నారు అని చెప్పి అవని అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకొని అన్నపూర్ణాదేవిని చేతిలో పట్టుకొని వేదవతి ఇంటి గుమ్మం దాటి లోపలికి వెళ్ళబోతూ ఉండగా అగ్ని ఒక్కసారిగా బగబగమని మండిపోతూ ఉంటుంది. ఇక అదంతా కూడా వేదవతి కుటుంబ సభ్యులకి కనిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా అది చూసి షాక్లో ఉంటారు. ఎప్పటికైనా అవని చెప్పింది నిజమని నమ్ముతారా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక కళ్లకు కట్టినట్టు అగ్నిదేవుడు కనిపిస్తే నమ్మక ఏం చేస్తారు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇప్పుడు మీ అందరి కళ్ళకి అగ్నిదేవుడు కనిపించాడు కదా, నేను చెప్పింది నిజమని ఇకనైనా నమ్ముతారా? ఇప్పుడు చెప్పండి, నన్ను ఉండమంటారా వెళ్ళమంటారా ఇక్కడి నుంచి అని చెప్పి అవని వేదవతి వాళ్ళను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రసాదరావు, భగవంతుడా, అమ్మవారు ఇంటికి వస్తే సమస్యలన్నీ తీరిపోతాయనుకుంటే కొత్త సమస్య తయారైంది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అర్చన, ఈ ఇంట్లో ఏం జరుగుతున్నా కూడా తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉంటుంది కదా, తాళపత్ర గ్రంథాల్లో ఏం రాసుందో చూద్దామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ పని చెయ్యమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక అర్చన పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. తాళపత్ర గ్రంథాలపై తిష్ట వేసుకొని కూర్చున్న నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటుంది. నాగమ్మ తల్లి, అమ్మవారు ఈ ఇంటికి రావాలి, కానీ అందరూ కూడా తప్పు చేశామని అమ్మకు క్షమాపణ చెప్పి అమ్మ చేతులతో అమ్మవారి విగ్రహాన్ని తిరిగి ఈ ఇంటికి తీసుకొచ్చేలా చెయ్యి తల్లి, అది ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా చెయ్యి అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక అర్చన నమస్కారం చేసుకోగానే నాగమ్మ తల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అర్చన తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెను బయటికి తీసుకొని వస్తుంది. తాళపత్ర గ్రంథాలు చదివి షాకింగ్గా కుటుంబ సభ్యుల వైపు చూస్తూ ఉంటుంది. ఏయ్, నువ్వు చూపేంటే అలా చూస్తున్నావు, నీ చూపు చూస్తుంటే భయమేస్తుంది, ఆ తాళపత్ర గ్రంథాల్లో ఏం రాసుందో చదువు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అమ్మ అర్చన, అమ్మవారు ఇంట్లోకి రావాలంటే తాళపత్ర గ్రంథాల్లో ఏమి రాసుందో చదువమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. గతంలో కూడా నేను తాళపత్ర గ్రంథాలను చదివాను, అప్పుడు మీరు నాపై ఎలా నమ్మకం ఉంచారో ఇప్పుడు కూడా నేను చదువుతుంది నిజమేనని నమ్మండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరేమ్మా, ముందు చదువు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. భరణి నక్షత్రం, మేషరాశి, శుక్రవారం వేదవతి గారి జాతకంతో పుట్టిన అక్షయ అమ్మవారిని తీసుకొని ఈ ఇంట్లోకి రాగలదు అని ఈ తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉంది పెద్దమ్మగారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఒసే అర్చన, కావాలని నువ్వు అబద్ధం చెప్తున్నావు కదవే, ఆ అవనితో కలిసి గూడు పుటాన్ని చేస్తున్నావు కదా, ఇదంతా అబద్ధం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, ఇది కావాలనే నాటకం ఆడుతుంది. అక్షయను ఎలాగైనా ఇంటికి తీసుకురావటం కోసం అవని ఈ అర్చన ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నారు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటారు. నేను చెప్పింది మీరు నమ్మకపోతే మీ కులగురువు ఉన్నారు కదా, ఆయన్ను పిలిపించి నేను చెప్పింది అబద్ధమో నిజమో ఈ తాళపత్ర గ్రంథాలను చూసి చెప్పమని చెప్పండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది.
ఇక ఆ మాట వినగానే అవని సంతోషంతో ఉండిపోతుంది. వేద, ఇప్పుడేం చేద్దాం అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నా కొడుకుకి పుట్టని అక్షయ నా జాతకం కలిగి ఉంటే మాత్రం ఈ ఇంట్లో ఎలా ఉంటుంది? అలాంటి అక్షయ అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని వస్తుందంటే నేనెలా ఊరుకుంటాను అని చెప్పి వేదవతి అంటుంది. మీ అపోహలు అనుమానాలతో మీరు అలానే ఉండిపోండి, అమ్మవారు ఎప్పటికీ మీ ఇంటికి రాదు, మీ మనసులో అనుమానం ఉన్నంతకాలం అని చెప్పి అవని కోపంగా చెప్తూ ఉంటుంది. నా కూతురు ఎప్పుడైతే అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని వస్తుందో అప్పుడే అమ్మవారి విగ్రహం ఈ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి నా కూతురు వచ్చినప్పుడే అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని మీ ఇంటికి వచ్చేలా చేస్తాను, నేను వెళ్తున్నాను అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి బయలుదేరుతుంది. అవని అవని అని వేదవతి పిలుస్తూ ఉంటుంది. వేదవతి మాటను వినిపించుకోకుండా అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడేం చేద్దాం వేద, అమ్మవారిని ఎలా తిరిగి తీసుకొచ్చుకోవాలి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా అర్థం కావట్లేదండి. ఆ అక్షయ ఈ ఇంటికి రావటానికి వీల్లేదు. ఆ అక్షయ మన కొడుకుకి పుట్టలేదండి. అలాంటి అక్షయను మనం మన ఇంటికి ఎలా తీసుకొస్తామండి అని చెప్పి వేదవతి అంటుంది. ఈ సమస్యకు ఆ అమ్మవారే పరిష్కారం చూపించాలి, ఇంకా ఎక్కువ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ భవానీ, నానమ్మకు ఇంకా అలాంటి అనుమానంతోనే ఉండిపోయింది. ఆ అనుమానాన్ని పోగొట్టు తల్లి. అంతేకాదు, ఈ కుటుంబం రోడ్డు పాలు కాకముందే నేను మరొకసారి అక్షయగా మారి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి పూజ గదిలో పెట్టాలి అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు నరసింహ సుజాత ఇద్దరూ కలిసి అవని వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో మనం కూడా వెళ్దామండి అని చెప్పి సుజాత నరసింహను అడుగుతూ ఉంటుంది. పద సుజాత వెళ్దాం అని చెప్పి నరసింహ అంటాడు. ఇక అప్పుడే ఆటో సౌండ్ వినిపిస్తుంది. అదిగో ఆటో సౌండ్ వినిపిస్తుంది, అవని వచ్చినట్టుంది అని చెప్పి సుజాత అంటుంది. పద చూద్దాం అని చెప్పి నరసింహ సుజాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి చూస్తూ ఉంటే అవని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. అక్కడ ఏదో జరగరందే జరిగినట్టుంది, అందుకే అవని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చింది అని చెప్పి నరసింహ అంటాడు. అవని ఏదో జరిగిందని అర్థమైంది, ముందు అమ్మవారి విగ్రహాన్ని లోపల పెట్టు, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి సుజాత అంటుంది. అవని అమ్మవారి విగ్రహాన్ని సుజాత ఇంట్లో మళ్ళీ పెట్టేస్తుంది. ఏం జరిగిందో చెప్పు అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నేను కూడా ఊహించంది జరిగిందక్క అని చెప్పి అవని అంటుంది. ఇక అవని అక్కడ జరిగిందంతా కూడా సుజాత నరసింహాలకు చెప్తూ ఉంటుంది. ఏదో జరగరంది ఖచ్చితంగా జరుగుతుందని నేను వెళ్లే ముందే చెప్పాను కదమ్మా అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. ఏ రక్త సంబంధాన్ని అయితే వాళ్ళు అనుమానించి బయటకు గెంటారో ఆ రక్త సంబంధమే అమ్మవారి విగ్రహాన్ని తీసుకురావాలని చెప్పి అమ్మవారు తాళపత్ర గ్రంథాల్లో చాలా చక్కగా రాసి పెట్టింది అవని. వేదవతి వాళ్ళకు బుద్ధి రావాలి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఆ కుటుంబం రోడ్డున పడాలి, అప్పుడు వాళ్ళకు అన్నీ తెలిసొస్తాయి అని చెప్పి నరసింహ అంటాడు. బాబా పొరపాటును కూడా అలా అనవద్దు, ఈ అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలి అంతే అని చెప్పి అవని అంటుంది. ఇక నరసింహ సుజాత అవని ముగ్గురు కలిసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
ఇక మరోవైపు అవని ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మేడం ఇంకా వర్క్ అయిపోలేదా అని చెప్పి కొలీగ్స్ అడుగుతూ ఉంటారు. కాసేపట్లో అయిపోతుంది అని చెప్పి అవని అంటుంది. మేడం కాఫీ తీసుకురమ్మంటారా అని చెప్పి అడుగుతూ ఉంటే వద్దు అని చెప్పి అవని అంటుంది. కాసేపటి తర్వాత అవని వర్క్ ఫినిష్ చేసుకొని ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు శ్రీకర్ తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాడు. ఏంట్రా శ్రీకర్, ఎప్పుడు మేము కలుద్దామంటే కలవటం కుదరదనేవాడివి, ఇప్పుడు ఫోన్ చేసి మరీ కలుద్దామన్నావు అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్స్ శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు జాబు ఉంది, వైఫ్ ఉండేది, ఇప్పుడు నా లైఫ్లో జాబు లేదు వైఫ్ లేదు, అందుకే కలుద్దామన్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రెండ్రా లోపలికి వెళ్దాం అని చెప్పి ఫ్రెండ్స్ అంతా కలిసి లోపలికి వెళ్తారు. ఒరే సారీరా, మీరు పార్టీలో ఉన్నారని తెలిస్తే నేను మిమ్మల్ని కలుద్దామనేదాన్ని కాదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇంకా పార్టీ స్టార్ట్ అవ్వలేదురా మామ, నీకోసమే వెయిట్ చేస్తున్నా అని శ్రీకర్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. నాకు మందు అలవాట్లేదని తెలుసు కదరా అని శ్రీకర్ అంటాడు. నీ భార్య నిన్ను మోసం చేసిందిరా, నువ్వు మందు తాగాలి, నీ బాధను మర్చిపోవాలి అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్స్ శ్రీకర్తో బలవంతంగా మందు తాపిస్తూ ఉంటారు. అసలు ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉందిరా, ఈ ఆడవాళ్ళేంట్రా ఇలా తయారయ్యారు, భర్తలను మోసం చేయడం లేకపోతే మర్డర్ చేయటం ఇలాంటివి చేస్తున్నారు అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే మామ, ఇప్పటికే ఎక్కువ తాగానురా, ఇక నేను బయలుదేరుతాను అని శ్రీకర్ అంటాడు. ఇంటికి పోయి మాత్రం ఏం చేస్తావురా, నీకు భార్య లేదు కదా, నీ భార్య అవని నిన్ను మోసం చేసింది కదా, అందరికంటే అందగత్తెను పెళ్లి చేసుకున్నామని ఫస్ట్లో ఈగోగా ఫీల్ అయ్యే వాళ్ళము, కానీ నీ భార్య ఇంత మోసం చేస్తుంది అనుకోలేదు అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్స్ శ్రీకర్తో చెప్తూ ఉంటారు. శ్రీకర్ కూడా తాగిన మైకంలో నా భార్య నన్ను మోసం చేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే అవని ఆటోలో ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ తన ఫ్రెండ్స్ తాగి అక్కడ గొడవ చేస్తూ ఉంటే అవని చూస్తుంది. డ్రైవర్ ఆటో ఆఫ్ చేయి అని చెప్పి అవని అంటుంది. డ్రైవర్ ఆటో ఆఫ్ చేయగానే పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. ఇక అప్పుడు శ్రీకర్ ఫ్రెండ్స్, ఒరే మామ, నీ భార్య నిన్ను మోసం చేసిందిరా, ఆ మోసాన్ని మర్చిపోవాలంటే నువ్వు మందు తాగలరా అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలను అవని వింటుంది. ఎంతసేపటికి ఆడవిళ్ళ మీద పడి ఏడవటమే తప్ప ఆడవాళ్ళు నిజంగా తప్పు చేశారా లేదా అన్నది తెలుసుకోరా మీ మగవాళ్ళు, పోండ్రా పోండి అని చెప్పి అవని శ్రీకర్ ఫ్రెండ్స్ని తిడుతుంది. ఇక శ్రీకర్ కింద పడి తప్ప తాగి నా భార్య నన్ను మోసం చేసింది అని చెప్పి అంటూ ఉంటే అవని శ్రీకర్ చేతుల్ని తన భుజాలపై వేసుకొని ఆటో దగ్గరకు తీసుకొచ్చి అన్న త్వరగా పోనివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని తన భుజాలపై శ్రీకర్ని పడుకోబెట్టుకుని ఆటోలో ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య అర్చన దగ్గరకు వెళ్ళి ఏంటే అర్చన అని చెప్పి అడుగుతూ ఉంటే ఏంటే శౌర్య అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నీకు బాగా ఎక్కువైందే, నీకంటే ఆ అక్షయ నయం అనిపిస్తుంది అని చెప్పి శౌర్య అంటుంది. సరేలే ఏంటో చెప్పు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నాన్న కోసం అని చెప్పి అర్చన చెప్తుంది. నాన్నెవరున్నారు నీకు అని చెప్పి శౌర్య షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నానెవరే నాన్న అంటున్నావు అని చెప్పి వసంత నిహారిక కూడా వచ్చి అడుగుతూ ఉంటారు. ఏమైంది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇది ఎవరి కోసమో ఎదురు చూస్తుంది, ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే నాన్న కోసం అని చెప్తుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. చెప్పమ్మా నీకు నాన్నెవరు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది.
తల్లిదండ్రులకు దూరమైన నేను అమ్మా నాన్నలుగా అవని మేడంని, శ్రీకర్ సార్ని అనుకుంటున్నాను. శ్రీకర్ సార్ ఇంకా ఇంటికి రాలేదు కదా, అందుకే నాన్న కోసం ఎదురు చూస్తున్నా అన్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఓహో అలానా అని చెప్పి శౌర్య అంటుంది. అపార్థాలకి ఈ ఇంట్లో ముందుంటారనుకుంటే అని చెప్పి అర్చన అంటుంది. అవునమ్మా, ఏదైనా తొందరపడి అదే అవతలి వాళ్ళను అనాలంటే కనుక ఈ కుటుంబమే ముందుంటుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆటో వచ్చి ఆగుతుంది. అదిగో ఆటో సౌండ్ వినిపిస్తుంది, నాన్న వచ్చినట్టున్నారు అని చెప్పి అర్చన పరిగెత్తుకుంటూ గుమ్మం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అవని ఆటోలో నుంచి దిగి శ్రీకర్ని కూడా దించుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.